Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి 15వ తేదీ 12వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పళ్ళ వరుస కానివ్వండి, పాలపళ్ళు కానివ్వండి, మంచి సైజులతో ఉన్నటువంటి కిలారి దూడల వివరాలకు వెళితే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే వీడియో మొదలుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మరి ఈ వారం మార్కెట్ కానీ ఇవ టాప్ క్వాలిటీ దూడలని కూడా మరొకసారి తెలియజేస్తూ, ఏనా పళ్ళలో ఉన్నాయన్నా దూడలు?
పళ్ళు ఉన్నాయి.
ఎన్ని పళ్ళనా?
నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయా?
అవును. పళ్ళ నుంచి నాలుగు పళ్ళకి వచ్చింది.
ఇప్పుడు ఏడుపునే అంటారు నాలుగు పళ్ళకి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ కడి రేటు?
1.40 చెప్తున్నాను.
1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా దూడలు సేద్యానికి?
భరోసా.
బాపోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలడోన.
మన చిలకలడోన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. లక్ష్మణ్ అని మనకు తెలిసిన విషయం. ఇది ఒక్క జతనే తెచ్చినారా?
ఇది ఒక్క జత.
రైట్. నెంబర్ ఏం చెప్తారా? ఇంటికి రమ్మంటారా?
నంబర్ చెప్తాను.
చెప్పను.
96.
96.
52.
52.
02.
02.
67.
67.
26.
లాస్ట్ 26. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి కదా ఈ దూడల వివరాలు. మొత్తానికి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తున్నాయి పళ్ళ వరుస కానివ్వండి, పాల పళ్ళ దూడలు. ఆహా. ఏం చెప్పినారు నా కాడివి? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు? రెండు పాల పళ్ళ దూడలు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలడోన.
చిలకలడోన వాసస్సులు, సేమ్ లొకేషన్ వాసస్సులు. సాగినాయా?
సాగివే.
రైట్. మీ పేరు? మీ పేరు?
నా పేరు మహాదేవ.
నెంబర్ చెప్పండి.
నంబరా? 82.
82.
47.
47.
51.
51.
14.
14 కానిలే. రైట్. మరి దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు నిదానంగానే 8247510142 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఏం చెప్పినారు తాత కాడివి?
95 చెప్పింది.
95,000, 95,000గా చెప్తున్నారు. రెండు పాల పళ్ళ దూడలా? ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలడోన. రైట్. ఎవరైనా రైతులు వచ్చి ఇది ఒక్కటి ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు. పరంధాముడు.
ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు ఆ దూడలు ఒకవేళ ఈ దూడ నచ్చితే కూడా ఆయనకి కాంటాక్ట్ చేసి ఆయన మీకు అందుబాటులో ఉంటాడంట. ఇదొక్క జతనే ఇంక తెచ్చినారా? ఇదొక్క జతే. మొత్తానికి చిలకలడోన వాసస్సులు ఈ మూడు జతలు. మొత్తానికి ఇప్పుడు కాంపౌండ్లో వివరాలకు వెళితే ఏనా ఆ రెండు జతనా ఈ రెండా? ఆ రెండు జత. అవేం చెప్పిన రేటు?
95.
95,000, 95,000గా చెప్తున్నారు. ఇది ఒకటి సింగిల్ అంటారా?
42.
ఇదేం చెప్పిన రేటు?
42.
42,000, 42,000గా చెప్తున్నారు. ఇదేనా పళ్ళు ఉందా? మూడు పాల పళ్ళ దూడలు. ఎక్కడి నుంచి వచ్చారు? లక్ష్మారి. 96 52 15 17 లాస్ట్ 58. ఈ మూడేనా ఇంక తెచ్చినారా? ఎద్దా? ఓకేనా. ఏనా ఇచ్చేసిరు ఏమన్నా?
పాయపు రెండు జతలు.
ఎన్ని జతలు?
రెండు జతలు.
రెండు జతలు పోయినాయి. ఎంతట్లో పోయినా అవి?
75, 85.
75, 85. ఈ కారు దూడలేనే?
ఇంక రెండు పెద్దగుండలే.
ఇంకా రెండు పెద్దగా ఉండండి. ప్రస్తుతానికి ఇవేం చెప్తారు రేటు?
68 చెప్పిన.
68, 68,000, 68,000గా చెప్తున్నారు. ఇవి?
75.
75,000, 75,000గా చెప్తున్నారు. రెండు జతలు పాలపల్లే కదా?
పాలపల్లె.
మన కంపాడు వాసస్సులు మీసాల మనకు తెలిసిన విషయమే. ఇంకేమన్నా ఉన్నాయా ఈ రెండు జతలు కదండి?
అన్నీ ఆడే చేత ఆడే చేత ఆడే చేత.
మొత్తం ఇవన్నీ సరుకంతా మీదేనా?
వస్తారప్ప మన ఊరు అమ్ములే పట్టుకొని.
వద్దు వద్దు. 99 48.
48. 74.
74.
36.
36.
98.
లాస్ట్ 98.
లేదని ఊరు చేస్తా.
ఫ్రెండ్స్, మన ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు మాత్రమే.
కంపాడు చిన్నాడు.
ఏనా చేసింటివా మరి? వ్యాపారస్తులా? ఏం చెప్పినారు ఇవి రేటు?
75 చెప్పినప్పా.
75,000, 75,000గా చెప్తున్నారు. రెండు పాల పాల దూడలు. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు?
పళ్ళు వేయలే.
రెండు పాల పళ్ళునే.
పాల పళ్ళే.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
25 చెప్పినాము.
ఒకటి 25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు.
1,25,000.
మంచి సైజు ఉన్న పాల పాల దూడలు. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి దూడల యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది.
దూడల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు?
పనులే పనులు.
రెండు కూడా పాల పళ్ళ దూడలా. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 85,000 ప్రైస్. మరి 85,000కి వచ్చారు.
రైతు పేరు రంగన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలదోన.
చిలకలదన వాసేసలు.
95
95
0 97 0
0 13 0
0 64 38.
64 38. రైట్
ಬೇಡ ಆ ಬೇಡ, ಇಲ್ಲಿ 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 ನೋಡಿ, ನಾಲ್ಕು ನಾಲ್ಕಲ್ಲಿ ಇಲ್ಲಿ ನೋಡಂಬ.
ఫ్రెండ్స్, మరి 49,000 49గా అడుగుతున్నారు. ఆయన లాంగ్గా చెప్తున్నారు బేరం. అంతేలే, ఎట్లా చెప్తే అట్లా, ఎట్లా చెప్తే అట్లా. ఎంతకి ఇచ్చేసినా?
56,000.
56,000 కానీ ఫ్రెండ్స్ మరి 56,000 55,000క, 55,000 55,000గా కనిపిస్తున్నాయి కదా వెళ్ళిపోయే దూడలు ఇవి. ఆ సైజు ఉన్న దూడలు. ఎన్ని పళ్ళు? రెండు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు? 48,000, 48,000, 48,000గా చెప్తున్నారు. ఒకటి ఈ విధంగా కనిపిస్తుంది. ఏయ్ ఏమది?
కొండ లేదా కొండ అయినా కొండ ఏమో దూరం చెప్తా, మంచి 68 చెప్తాడు. ఎట్లా చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఒగురూరు. కుడిపక్క వస్తుందా? Right side. ఇంకా ఇంకా ఇంకా
మాకు పడింది కదా.
07.
ప్రస్తుతానికి నెంబర్ నోటి లేదా పుణ్యాత్మకి మనమైతే ఏం చేయలేము. మంచి కలర్ ఉంది దూడ అయితే మనం. ఏనా పళ్ళు ఉందా? రెండు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు? 75,000 ప్రైస్. మరి 75,000గా చెప్తున్నారు. ఒక్కటే ఉందట. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఇది ఏ పక్క వస్తుంది సేద్యానికి? గెలానికి ఏ పక్క వస్తుందన్నా? రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వగరూరు వాసేస్తారు. వ్యాపారమా రైతులా? నెంబర్ ఏస్తావా? 888 68 355 అన్నా 60. బాగున్నావనా ఫ్రెండ్స్? మరి చూశారు కదా, ఈ వారం పళ్ళ వరుసలో దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పాల పాలు కానివ్వండి. ఎవరికైనా యజతనేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.